హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అయితే మీషో నుంచి పర్చేస్ చేసిన మంచి పార్టీవేర్ శారీ కలెక్షన్ అండి. అసలు మీరు ఎంతగానో ఇష్టపడే పార్టీవేర్ శారీస్, దానితో పాటు మంచి మగ్గం వర్క్ అంటే దానికి రిలేటెడ్ పార్టీవేర్ బ్లౌజ్ కూడా కొన్ని తీసుకొచ్చాను. అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో స్టార్ట్ చేయడానికి ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ నాకు చూపించాలని ఎగ్జైట్మెంట్, ఇంట్రడక్షన్ కూడా సరిగా ఇవ్వలేదు. సో చూడండి, ఇది మన ఫస్ట్ శారీ అనమాట. దానికి బ్లౌజ్ నేను ఇలా ఆర్డర్ చేశాను. సో చూపిస్తాను, మీకే అర్థమైంది. నేను ఈ టైప్లో ఒక శారీ అనేది వీడియో పెట్టాను. ఎంత సూపర్ హిట్ అయిందంటే ఆ శారీ నిజంగా ఎక్స్ట్రాడినరీ అండి. మీరు చూడొచ్చు, ఇప్పుడు మీషోలో ఎక్కడ చూసినా మీకు ఈ శారీ కనిపిస్తుంది. ఇన్స్టాగ్రామ్ ఎక్కడ చూసినా ఇదే శారీ ఫుల్ ట్రెండింగ్ అవుతుంది. చూస్తున్నారా అసలు మనకి ఇట్లా బీట్స్ వర్క్తో ఎంత బాగుందండి కలర్ కాంబినేషన్, అసలు ఎంత ముద్దుగా వచ్చింది తెలుసా. మంచి కలర్ కాంబినేషన్లో శారీ, అసలు కట్టుకున్నా కూడా సూపర్. ఇంకా నో వర్డ్స్ ఫ్రెండ్స్, మీరు హ్యాపీగా వేర్ చేసేవచ్చు. ఇదిగోండి ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఎంత బాగుంది చూడండి శారీ అయితే మాత్రం వేసుకుంటే ఫాలింగ్ మెటీరియల్ ఫుల్ బీట్స్ వర్క్తో వచ్చిందనమాట. ప్రైస్ కూడా మనం ఎఫోర్డ్ చేసే రేంజ్లో చాలా బాగుందన్నమాట. నాకైతే ఈ టైప్ ఆఫ్ శారీస్ బాగా నచ్చాయి. ఇటువంటి ప్యాటర్న్లో ఒక శారీ చేశాను, మీరు చాలా బాగా ఇష్టపడ్డారు. ఆ వీడియో అయితే చాలా బాగా హిట్ అయింది. సో ఇంక ఇలా చూపిస్తాను శారీ మొత్తం. శారీ అయితే మొత్తం మనకి ఇలా అయితే వచ్చింది. కింద ప్యాటర్న్ మెయిన్ హైలైట్ అండి. మీకు కనిపిస్తుంది ఆ బటర్ఫ్లై ప్యాటర్న్కి చక్కగా వాళ్ళు బీచ్ వర్క్తో బాగా హైలైట్ చేస్తారనమాట. సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా సూపర్గా ఉంది, మిస్ కావద్దండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి వాళ్ళు సింపుల్గా ఇలాగా బటర్ఫ్లై ప్యాటర్న్తో జస్ట్ సింపుల్గా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వర్క్ అనేది లేదు. కింద స్లీవ్స్ వరకు మాత్రం వర్క్ ఇచ్చారు. ఇక్కడ చూడండి వర్క్ అయితే స్లీవ్స్ కోసం ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది ఫ్రెండ్స్, అసలు ఎంత బాగా వచ్చింది. సో దీనికోసం అని చెప్పి నేను ఈ బ్లౌజ్ ఆర్డర్ చేశాను. మీరు చూడొచ్చు, మీరు ఇలా అయినా పేర్ చేయొచ్చు, బట్ దీనికి ఎగ్జాక్ట్ బ్లౌజ్ కూడా ఉంది నా దగ్గర. నేను అలా అయినా పేర్ చేసి చూపిస్తాను. మీకు కావాలంటే మీరు ఇలా ట్రై చేయండి. చూడండి ఇక్కడ బ్యాక్ సైడ్ లోటస్ ఫ్లవర్ డిజైన్తో ఇట్లాగా మనకి వర్క్ అనేది ఇలా వచ్చింది, బీడ్స్తో వర్క్ అనేది వచ్చింది. కలర్ అయితే ఎంత బాగుందో లోటస్ ఫ్లవర్స్తో. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు మనకి ఇక్కడ అంత ప్యాటర్న్ ఎంత బాగా వచ్చిందో, కలర్ కాంబినేషన్ ప్యాటర్న్. ఇక్కడ కూడా లోటస్ వర్క్ తో వచ్చింది అనమాట. సో ఫ్రెండ్స్ వర్క్ చూస్తే మాత్రం నిజంగా ఆసమ్ అనమాట, చాలా బాగుంది. అండ్ ఇక్కడ కూడా ఫ్రంట్ వర్క్, ఇది 44 సైజు, 40-44 సైజు ఉన్న వాళ్ళ వరకు హ్యాపీగా వచ్చేస్తుంది బ్లౌజ్ అనేది. ఫ్రంట్ హుక్ ప్యాటర్న్ ఇచ్చారు అండ్ కప్స్ ఇచ్చారు. లోపల లైనింగ్ కూడా చాలా బాగుంది, ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చారు. అండ్ ఖర్చు ఎంత ఉంది అని డౌట్ ఉంటుంది ప్రతి ఒక్కరికి, అది కూడా చూపిస్తాం. సో బ్లౌజ్ ఖర్చు చూస్తే మనకి ఇంత వచ్చింది. కలర్ అయితే సో నైస్ అండి, సో నైస్, చాలా బాగుంది. సో మీరు మిస్ చేసుకోవద్దు, డెఫినెట్గా ట్రై చేసి చూడండి, ఓకేనా. Front back two sides design అయితే ఇలా వచ్చింది. ఇది మన బ్లౌజ్ అండ్ శారీ అనమాట. సో ఎలాగో ఈ టైప్ ఆఫ్ శారీ చూపిస్తున్నాను కాబట్టి వెంటనే ఇది కూడా చూపించేస్తున్నా. చూడండి అసలు ఎంత బాగుందో శారీ. బరువు ఉంది కొంచెం, ఈ మధ్య కాలంలో ఇలా బరువు ఉన్న శారీసే చూడలేదు, అన్ని లైట్ వెయిట్లోనే వస్తున్నాయి కదా. సో శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి, పింక్కి కింద ప్యాటర్న్ చూడండి, అసలు ఒక స్వాన్ టైప్ ఒక డిజైన్ బర్డ్ వచ్చేసి ఇలా వచ్చింది. దాని చుట్టూతా మనకి బీడ్ వర్క్ తో వచ్చింది. సో చాలా యూనిక్ స్టైల్స్ అనమాట. అబ్బా ఈ పింక్ కలర్ ఎంత బాగుందో అసలు. బేబీ పింక్ అండి, డార్క్ పింక్ వచ్చింది. వా సూపర్ క్యూట్ ఉందండి అసలు, చాలా బాగుంది అసలు కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత నైస్గా ఉందో. రియల్గా ఇంకా బాగుంది మీకు అక్కడ చూడడం కన్నా. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇలా పెద్దది వస్తుంది. ఇక్కడ వచ్చేసి కింద ఈగల్ టైప్ అనిపిస్తుంది నాకు, ఇది ఈగలే. సో ఇలా ఉందన్నమాట. అండ్ కింద కూడా ఫ్లవర్ చాలా నైస్ అండి, సో బ్యూటిఫుల్ అనమాట. శారీ కలర్ కాంబినేషన్ అంతా చాలా బాగుంది. వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మీకు ఇదే కావాలని లేదు, వేరే కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, ట్రై చేయొచ్చు. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగా హాఫ్ వైట్ బ్లౌజ్ ఇచ్చేసి, బ్లౌజ్తో పాటు మనకి ఇక్కడ చూడండి ప్యాటర్న్, ఇది బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట. ఎంత బాగుందో. అండ్ స్లీవ్స్కి వచ్చేసి కింద ఇలా అయితే ఇచ్చారు, ఇలా ఇచ్చారు. కింద వర్క్ వచ్చేసి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడినరీ ఫ్రెండ్స్, అదిరిపోయింది అంతే, ఇక్కడ నో వర్డ్స్. సో డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ నాకు తెలిసి ఎవరు చూపించలేదు ఇంకా మన యూట్యూబర్లోని. సో డెఫినెట్గా ట్రై చేయండి, నచ్చితే మిస్ చేసుకోవద్దు. 100% క్వాలిటీతో వచ్చింది. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. అండ్ నెక్స్ట్ ఏది చూపించాలి, నెక్స్ట్ వచ్చేసి ఇది. అసలు ఈ శారీ కూడా అసలు ఎక్కడి నుంచో తీసుకొచ్చిన శారీలా ఉందండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. మెయిన్ ఈ ఫ్యాబ్రిక్ అసలు ఫిదా అయిపోవచ్చు, అంత బాగుందన్నమాట. అసలు ఈ రోజు పార్టీవేర్ శారీస్ అన్ని ఒకదాని మించి ఇంకొక శారీస్ లా ఉన్నాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు ఇది ఫ్యాబ్రిక్ చాలా యూనిక్గా ఉంది. ఫ్యాబ్రిక్ నేమ్ ఏంటో నేను చూడలేదండి, అసలు నాకు అర్థం కావట్లేదు. చాలా కొత్త ఫీల్ అవుతున్నా, ఫ్యాబ్రిక్ చాలా కొత్తగా అనిపిస్తుంది. బట్ it's so good అండి, సో గుడ్. చూడండి మనకి లెనిన్ టైప్, ఆ ట్రాన్స్పరెన్సీ అనేది లెనిన్ టైప్ వచ్చింది. బట్ చూడండి ఎంత బాగుందో అసలు, ఒక యూనిక్ ప్యాటర్న్, ఎవరి దగ్గర ఉండదు ఈ చీర. మీరు కట్టుకుంటే డెఫినెట్గా అడుగుతారు 100%. అంత బాగుంది ఫ్యాబ్రిక్. ఇక్కడ అంతా బటర్ఫ్లైస్ చూసారా ఇలా వచ్చింది. అండ్ ఇది కూడా ఇన్స్టాగ్రామ్లో ఫుల్ హల్చల్ చేసేస్తుంది. మీరు ఎక్కడైనా చూడొచ్చు, ఇన్స్టాగ్రామ్ పేజెస్ మీకు అర్థమవుతుంది. అండ్ కింద వచ్చేసి ప్యాటర్న్ ఇలా కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది. సో గుడ్ అండి, సో గుడ్, అసలు చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేయండి. శారీ మొత్తానికి బ్లౌజ్కి అయితే ఇలా వచ్చిందనమాట. మంచి కలర్ కాంబినేషన్ శారీ, ఇది బ్లౌజ్ కాదు. బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ కలర్ వేరేగా ఇచ్చారు. ఇదంతా శారీనే. కలర్ అయితే చాలా బాగుంది. హాఫ్ వైట్ ఫ్యాబ్రిక్ అయితే ఇంకా నో వర్డ్స్ అనమాట, చాలా సూపర్గా వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి దీనికి ఇట్లా పింక్ కలర్ ఇచ్చారు. బ్లౌజ్ 1 మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో చక్కగా మీరు వేర్ చేయొచ్చు అనమాట. 1 మీటర్ ఉంటుంది బ్లౌజ్. ఇలాగా చూడండి, ఇలా చక్కగా 1 మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో క్యూట్, మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఓకేనా, ఇలా వచ్చింది కలర్ కాంబినేషన్, శారీ ప్యాటర్న్ అంతా కూడా బాగుందండి. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఇది కూడా సూపర్ సూపర్గా వచ్చింది.
నెక్స్ట్ ఈ శారీ ఇక్కడ ఉంది, అందుకే చూపిస్తున్నాను. ఈ శారీ చూడండి, చినాన్ ఫ్యాబ్రిక్ తో వచ్చింది, ఎల్లో కలర్. ఇప్పుడు ఎల్లో కలర్ ఎంత ట్రెండ్ నడుస్తుంది, సో అందుకని చెప్పి తీసుకొచ్చి ఇది 650 ఆ రేంజ్ లో వచ్చింది మనకి. సో ఇక్కడ పైన వచ్చేసి కట్ వర్క్ బోర్డర్ సైడ్ కూడా వచ్చింది. అండ్ ఇంకా శారీ మొత్తం చూస్తే ఆల్ ఓవర్ ఇలా కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది. చినాన్ ఫ్యాబ్రిక్ అండి, మీరు హ్యాపీగా వేర్ చేయొచ్చు, ట్రాన్స్పరెన్సీ అనే ప్రాబ్లమే ఉండదు. ఎల్లో ఎప్పుడు మనం ఏది వేసుకున్నా అసలు చాలా బ్రైట్ గా కనిపించేస్తాం కదా, సో అంత బాగుందనమాట. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా సో బ్యూటిఫుల్. సో డెఫినెట్ గా ట్రై చేయండి. అండ్ ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చింది. శారీకి కింద ప్యాటర్న్ కూడా ఇలా వచ్చింది, చాలా చక్కగా ఉంది, డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. ఇది చినాన్ ఫ్యాబ్రిక్ తో వచ్చింది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా వావ్, చినాన్ ఫ్యాబ్రిక్. ఇది pink colour, dark pink colour. Pink colour కి మనకి ఇక్కడ ఇలా 650 ఆ రేంజ్ లోని ఇంత హై క్వాలిటీ శారీ వచ్చిందంటే మీరు 100% ట్రై చేయొచ్చు. సంక్రాంతి చక్కగా పెట్టుబడులకి వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ చాలా బాగుంది శారీ అయితే మాత్రం, అసలు సూపర్ హై క్వాలిటీతో వచ్చింది. Chinon fabric super high quality and that మనందరం ఇష్టపడే కలర్ కాంబినేషన్ అనమాట ఇది. అండ్ దీనికోసం అని నేను ఈ ఒక రెండు మగ్గం వర్క్లు కూడా చూపిస్తాను చూడండి. మగ్గం వర్క్ బ్లౌజ్, దీని అంతా మగ్గం వర్క్ వచ్చింది, హ్యాండ్ వర్క్ అనమాట, హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్. ఎంత బాగా ఇచ్చారో అసలు ప్యాటర్న్ అయితే సో క్యూట్ అనమాట. అండ్ కింద కూడా చూస్తే మనకి ఇలాగ ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ కూడా మనకి ప్యాటర్న్ వచ్చింది. లోపల అయితే ఇలా వచ్చింది, లైనింగ్ ఇచ్చారండి, దీనికైతే లైనింగ్ ఇచ్చారు. సో ఇక్కడ ప్యాటర్న్ చూసారు ఇలా ఉంది, బ్యాక్ సైడ్ కూడా చూస్తే ఇలా వచ్చింది. ఫ్రంట్ అయితే మనకి చక్కగా నెక్ అయితే ఎంత క్యూట్ ఉందో, అండ్ బ్యాక్ నెక్ కూడా ఇచ్చారు మనకి హ్యాపీగా. ఇక్కడ చూసారు ఇలా చక్కగా బ్యాక్ నెక్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ చూస్తే front back two sides colour అయితే అసలు ఎక్స్ట్రాడినరీ అండి, ఎక్స్ట్రాడినరీ కలర్ కాంబినేషన్ అయితే అద్భుతంగా ఉంది. సో చాలా బాగుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ బ్లౌజ్ అనమాట, చాలా నైస్గా ఉంది. అండ్ ఇంకొక బ్లౌజ్ కూడా చూపిస్తాను, తర్వాత ఇంకొక 2 శారీస్ ఉన్నాయి అవి కూడా చూపిస్తాను. సో బ్లౌజ్ వచ్చేసి ఇది. ఈ బ్లౌజ్ కూడా ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అవుతుందండి. అసలు మీషోని ఇన్స్టాగ్రామ్ని ఆటాడిస్తున్న బ్లౌజ్ అనేది చెప్పొచ్చు. సో క్యూట్ అండి, అసలు తక్కువ బడ్జెట్లో 350 ఆ రేంజ్లో వచ్చింది కట్ వర్క్ బ్లౌజ్. ఇప్పుడు లెహెంగాస్ వాటికి బ్లౌజ్ స్టిచ్ చేయించుకోకుండా ఇలా కూడా వేసేసుకోండి. పర్పుల్ కలర్ లెహెంగాస్ ఎవరైనా తీసుకుంటే ఇది అంత బాగుంది. ఫ్రంట్ బ్యాక్ 2 సైడ్స్ వచ్చింది, ఒక లేస్ బోర్డర్ వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా చాలా నైస్గా ఉందండి. సో క్యూట్ అనమాట. మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. వర్క్ అంతా కూడా అసలు మిషన్ వర్క్ లాగా అయితే అస్సలు లేదనమాట, చాలా బాగా వచ్చింది అసలు, అసలు చాలా చక్కగా వచ్చింది. అండ్ ఇక్కడ చూస్తే ఖర్చు కూడా మనకి ఇలా ఉంది, కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ ఖర్చు అంతా కూడా బాగుందండి. సో మిస్ చేసుకోవద్దు, ఎవరైనా కావాలంటే డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ దీనికి వచ్చేసి డెజిల్ ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది. సో బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా కింద కట్ వర్క్ బోర్డర్తో ఫ్రంట్ వచ్చేసి ఇలా వచ్చింది. సో బ్యూటిఫుల్ అండి, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. వేసుకున్న లుక్ వైజ్గా బాగుంటుంది అనమాట, తప్పకుండా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ బ్లౌజ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఇది ఈ శారీ చూస్తే మనకి మొత్తం సీక్వెన్ వర్క్ అసలు శారీ ఆల్ ఓవర్ శారీ మనకి సీక్వెన్ వర్క్ వచ్చింది చూడండి.
సో శారీ వచ్చేసి ఇలాగా మంచి సీక్వెన్ వర్క్ ప్యాటర్న్తో మనకి ఇలాగా ఎంత బాగుంది. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఒక శారీ ఫుల్ వైరల్ అవుతుంది కదా, సో అలాంటి ప్యాటర్న్, అది బీచ్ వర్క్తో వచ్చింది, ఇది సీక్వెన్ వర్క్తో వచ్చింది. ఎంత షైన్ దగదగ మెరిసిపోతుంది అనమాట ఈ శారీ మీషోలోది. ఎంత బాగుందో తెలుసా కలర్ కాంబినేషన్ అంతా కూడా. మీరు డెఫినెట్గా ట్రై చేయాల్సిన శారీ ఇది కూడా. సో కట్టుకున్న లుక్ వైజ్గా చాలా బాగుంటుంది. ఇన్స్టాగ్రామ్లో ఆ శారీ ఎంత ట్రెండ్ ఉందో మీషోలో ఇక్కడ ఈ శారీ ఎంత ట్రెండ్ వచ్చింది. సో అది ప్రైస్ కొంచెం ఎక్స్పెన్సివ్ గానే ఉంది. సో మీరు ఇలాగ మేనేజ్ చేయొచ్చు. మనము ఆల్మోస్ట్ రెండు సేమ్ లాగే ఉన్నాయి, బట్ కలర్ ఒకటి, దీనిపైన చిన్నది సీక్వెంట్ వర్క్, అక్కడ బీట్స్ వర్క్ అనమాట, అంతే వేరియేషన్. అది కూడా జార్జెట్ పైన వచ్చింది. అండ్ బ్లౌజ్ దానికి కూడా ప్లెయినే వచ్చేసింది. సో దీనికి కూడా ప్లెయిన్ వచ్చింది. ఇన్ కేస్ దానికి బదులు కొనాలి అంటే మీరు ఇది ట్రై చేయండి. ఇప్పుడు అది చాలా ట్రెండింగ్లో ఉంది, నేను సర్చ్ చేసి చూసా, నాకు కనిపించలేదు అనమాట, లేకపోతే అదే తీసుకొచ్చి రివ్యూ చేసేదాన్ని మీకు. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ శారీ వచ్చేసి ఇది కూడా చూద్దాం. ఇది కూడా మనకి మంచి ఇదేంటి కలర్, మెహందీ గ్రీన్ కలర్ అనమాట. ఎంత బాగుందో కలర్ చూడండి ఒకసారి. శారీకి పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. సో పళ్ళు చూస్తే మనకి మెహందీ గ్రీన్ కలర్కి మొత్తం work, hand embroidery work, rose flowers డిజైన్తో వచ్చింది అనమాట. ఇంకా శారీ మొత్తం ఇలా వచ్చింది, కింద ప్యాటర్న్. అండ్ చీర మొత్తం చూస్తే మనకి ఇలా చాలా బాగుంది. ఇది కూడా వేసుకున్నా కూడా లుక్ వైజ్గా బాగా కనిపిస్తాం మనం చక్కగా. ఇక్కడ చూడండి ఫ్లేవర్స్ అన్ని ఇలా పైకి వచ్చి ఇలా వచ్చింది. బ్లౌజ్ ఎలా ఇచ్చారనేది చూడాలి. సో ఇది చాలా బాగా వచ్చింది కలర్ కాంబినేషన్. అంటే రెగ్యులర్గా కాకుండా కొంచెం యూనిక్గా స్టైల్ చేయాలి అనుకుంటే దీనికి వెళ్ళిపోండి, ఓకేనా. కింద ప్యాటర్న్ ఇంకా ఆల్ ఓవర్ శారీ ఈ ప్యాటర్న్ వచ్చేసి ఇంకా అంతవరకు ఇచ్చారు. ఇది మనకి కట్టు చెంగు కాబట్టి అవసరం లేదు. ఇంక ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్కి మాత్రం కింద అయితే వర్క్ ఇచ్చారు. ఇది కూడా ప్రైస్ రీజనబులే. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది కూడా మనకి చినాన్ లాగే ఉంది అండ్ ప్రైస్ రీజనబుల్లోనే ఉంది. సో ట్రై చేయాలి, ఇలా పార్టీ వేర్ శారీ ఒకటి కావాలి అనుకుంటే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. దీనికి కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుంది. ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ నచ్చిన ప్యాటర్న్లో మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇదనమాట, అన్నీ చాలా బాగున్నాయి ఈసారి పార్టీ వేర్ కలెక్షన్ అసలు ధూమ్ ధామ్ చేసింది అనమాట, అంత బాగుంది. సో నేను వేర్ చేసిన ఈ డ్రెస్ కూడా మీషోలోది. ఇప్పుడు ఈ ప్యాటర్న్ అయిన ట్రెండ్ ఇంకేదీ లేదనమాట. సో అందుకని చెప్పి ఈ టైప్ ఆఫ్ తీసుకొచ్చా. అంతకుముందు మెరూన్ కలర్ ఒకటి, ఇప్పుడు ఇది కలర్ ఒకటి. సో ఏది నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్ ఉంటే ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. Thank you for watching. Bye.